Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర డెబ్బై ఐదవ భాగం. అరవింద్, హా ఏంట్రా, నేత్రకి నీకు ఏమైనా గొడవ? సీరియస్గా చూస్తుంటే నీ పర్సనల్ విషయాలు మరొకరితో డిస్కస్ చెయ్యవని నాకు తెలుసు, కానీ నేను నీ మనిషిని, అందుకే అడుగుతున్నాను. చెప్పు, నేత్రకి నీకు ప్రాబ్లం ఏంటి? ప్రతిరోజు స్టెల్లా దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? నాకు కావాల్సింది దొరుకుతుంది కాబట్టి వెళ్తున్నాను. షడప్ అరవింద్, నీకు పెళ్ళైంది, ఆ విషయం మర్చిపోకు. ఎవర్రా మర్చిపోయింది? నేనా నీ చెల్లె? అనవసరమైన వాటి గురించి ఆలోచించి నన్ను దూరం పెడుతుంటే ఏం చెయ్యాలి? నువ్వే నాకు లోకం, నువ్వెలా చెప్తే అలా వింటానంటూ దాని కొంగు పట్టుకుని తిరగాలా? అవసరం లేదురా, కానీ తనకు ఆ డౌట్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. నాదా? నేను మగాణ్ణి. అది అడిగే వాటన్నిటికీ ఆన్సర్ చెప్తూ దానికి నచ్చినట్టు ఉండాల్సిన అవసరం నాకు లేదు. తన దగ్గర నాకేం కావాలో నాకు క్లారిటీ ఉంది. అది తన దగ్గర దొరకనప్పుడు ఇంకో చోట వెతుక్కోవడంలో తప్పులేదు. నోర్ముయ్యరా, నువ్వు చేస్తుంది కరెక్ట్ అని నీకైనా అనిపిస్తుందా? ఎందుకు అనిపించట్లేదు? ఏం చేస్తున్నానో తెలియకుండానే చేస్తున్నానా? అది కాదు అరవింద్, స్టెల్లాతో నువ్వు అంటూ ఏదో చెప్పపోతే చేత్తోనే ఆపమని ఇక చాలు, ఇంతకు మించి నీ ఇన్వాల్వ్మెంట్ కానీ నాకిష్టం లేదు అని సీరియస్గా చెప్పడంతో, పోనీ కొద్ది రోజులు అమ్మాయిని వాళ్ళింటికి పంపించాల్సింది. ఎక్కడికి? ఇంకెక్కడికి? వాళ్ళింటికి. వాళ్ళింటికి పంపడానికే తాళి కట్టి మరీ ఇంటికి తీసుకొచ్చింది. నేను చెప్తుంది అలా కాదురా, జస్ట్ ఒక పది రోజులు మీరిద్దరూ దూరంగా ఉంటే ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేముందో మీకే అర్థమవుతుంది. తనని నువ్వు, నిన్ను తను ఇద్దరూ అర్థం చేసుకోవడానికి. ఎనఫ్ ఆనంద్, ఒకసారి నా భార్యగా నా ఇంటికి వచ్చిన తర్వాత మరొకరి ఇంటికి పంపడం నాకు ఇష్టం లేదు. అది తన పుట్టిల్లు అరవింద్, అలా అంటే ఎలా? పెళ్ళయ్యాక ఆ పుట్టినిల్లుని శాశ్వతంగా మర్చిపోవాలి ఆనంద్. ఇక ఈ టాపిక్ గురించి డిస్కషన్ వద్దు, వెళ్ళి నీ పని చూసుకో అనడంతో ఇంకేం చెప్పినా వినడని అర్థమై అసహనంగా బయటికెళ్ళిపోయిన ఆనంద్, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? వీళ్ల మధ్య దూరం పెరగడానికి వీల్లేదు, ఎలాగైనా ఒకసారి నేత్రతో మాట్లాడాలి అనుకుని, అయినా ఉన్నట్టుండి నేత్ర వీణ్ణెందుకు దూరం పెడుతుంది, వీళ్ల మధ్య గొడవేంటి అంటూ ఆలోచనలో పడ్డాడు ఆనంద్. ఆగకుండా మోగుతున్న ఫోన్ సౌండ్కి నెంబర్ కూడా చూడకుండా లిఫ్ట్ చేసి హలో అన్న నేత్రకి, హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నావు అన్న విక్కీ గొంతుకి ఇంకా చిరాకు ఎక్కువైంది. అప్పటికే తన కాల్ వింటున్న అరవింద్ దవడలు డార్లింగ్ అన్న విక్కీ మాటకు బిగుసుకున్నాయి. ఏంటి ఏంజల్ మాట్లాడావు? ఈ మధ్య ఒక ఫోన్ కాల్ కూడా లేదు. నీ బెస్ట్ ఫ్రెండ్ని నన్ను పూర్తిగా ఇలా మర్చిపోతే ఎలా చెప్పు? అదేం లేదు విక్కీ, కొంచెం హెల్త్ డిస్టర్బ్గా ఉంది అందుకే. హెల్త్ డిస్టర్బా అంటే కొంపతీసి అని మనసులో అనుకొని, ఏమైంది నేత్ర, అంతా బానే ఉందా? ఇప్పుడంతా ఓకే. ప్రాబ్లం ఏంటి? వైరల్ ఫీవర్ అనడంతో హమ్మయ్యా అనుకుని, సరేగాని నీకు మంచి పార్టీ ఇద్దామనుకుంటున్నాను. నాకిప్పుడు ఇంట్రెస్ట్ లేదు విక్కీ. అది కాదు, మనం కలిసి చాలా రోజులైంది నేత్ర, నువ్వేమో ఇంటికి రావద్దన్నావు, అందుకే. Please Vicky, I'm not interested.
పోనీ ఒక పంచేయి, ఇంకో వన్ వీక్లో సోనీ వాళ్ళు కొత్తగా లాంచ్ చేయబోతున్న ఒక అఫీషియల్ వెబ్సైట్ గురించి ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేసి అనౌన్స్ చేయబోతున్నారు. అందులో ఖచ్చితంగా మీ ఆయనకి ఫస్ట్ ఇన్విటేషన్ ఉంటుంది. సో దానికి వచ్చావంటే మనిద్దరం మీట్ అవ్వచ్చు. చూద్దాంలే, అప్పటి నా మూడ్ని బట్టి. అది కాదు నేత్ర, నేను తర్వాత మాట్లాడతాను విక్కీ, కొంచెం హెడేక్గా ఉంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తే కోపంతో అరవింద్ దవడలు బిగుసుకున్నాయి. ఇంటికొచ్చిన అరవింద్ నేత్ర వైపు ఓ చూపు చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే, నన్ను బయటికి కూడా పంపకూడదనుకున్నావంటే కారణమేంటి అనడంతో, నా కారణాలు నాకున్నాయి, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ రెండడుగులు ముందుకు వేయగానే ఒక్కో మాట కూడబలుక్కుంటూ, అంటే నీకు నా మీద అనుమానమా? సైడ్కి చూసి నవ్వి వెళ్ళిపోతుంటే తనెళ్లకుండా అడ్డంగా నిలబడి, చెప్పు వెళ్ళు, నువ్వడిగే ఏ ప్రశ్నకైనా నీకు నచ్చిన ఆన్సర్ ఇచ్చుకోమని ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నా, నీ ఇష్టం వచ్చింది అనుకో అని చెప్పి తన చేతులను విదిల్చి కొట్టి వెళ్ళబోయాడు. అతని కాలర్ పట్టుకొని, నీ ఇష్టానికి నాతో బిహేవ్ చేస్తుంటే ఊరుకుంటాననుకోకు అరవింద్, నీ మీద కేసు వేస్తాను. నవ్వి, నా మీద కేసు వేస్తావా? వెయ్యి, ఎవరు టేకాఫ్ చేస్తారో చూస్తాను. ఈ నవ్వే ఏదో ఒక రోజున నా గురించి తలుచుకుని ఏడ్చేలా చేస్తుంది. ఎంతలా నన్ను బంధించాలని చూస్తున్నావో అంతలా నీ నుండి దూరంగా వెళ్ళిపోయే రోజొస్తుంది, అప్పుడేం చేస్తావు అన్న మాటకు నవ్వే అతడి సమాధానం కాగా, ఎందుకు నవ్వుతున్నావు, పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? కాదు, నాకు శాపనార్థాలు పెడుతుంటే నవ్వొచ్చింది. నా మీద కేసు వేస్తానంటున్నావు బానే ఉంది, కానీ కోర్టుకెళ్లాలంటే నువ్వు ఇక్కడ నుండి బయటపడాలి, ఎలా వెళ్తావు? అందుకే నవ్వొచ్చింది. తన కోపాన్ని ఎలా చూపించాలో తెలియక ఏడుస్తూ, నన్నెందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు నా మనసుతో ఇలా ఆడుకుంటున్నావు అంటూ అతన్ని చేతులతోనే కొడుతుంటే ఆ చేతులని ఆపుతూ, నేను ఆల్రెడీ చెప్పాను మన మధ్య అనవసరమైన విషయాలు తీసుకురాకు అని, వినకపోతే నన్నేం చేయమంటావు? నువ్వు అడ్డమైన వాళ్లతో తిరగడం అనవసరమైన విషయమా? ఎంత తేలిగ్గా చెప్తున్నావా మాట అంటూ అతని గుండెల మీద కొడుతూ తన కోపాన్ని తీర్చుకుంటుంటే, నేను నేత్ర చెప్పేది విను, నువ్విలా చేస్తే నేను హార్డ్గా రియాక్ట్ అవుతాను, స్టాప్ it అంటున్నా వినకపోవడంతో ఆమె మెడపట్టి దగ్గరికి లాక్కుని, ఎందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు అంటూనే కసిగా ఆమె పెదవులు అందుకున్నాడు. అతని నుండి విడిపించుకోవడానికి ఎంతలా చూస్తుంటే అంతలా ఆమె పెదవులను గాయపరుస్తున్నాడతను. అతన్ని దూరం నెట్టిపోయి తన వల్ల కాక అతని వీపుని గట్టిగా కొడుతూ గోర్లతో చీరేస్తుంది నేత్ర. ఆమె పెదవుల మధువుని వీడకపోగా కసిగా ముద్దులోని గాఢతను పెంచడంతో లేలేత పెదవులు కాస్త ఎర్రటి రక్తాన్ని చిందిస్తున్నాయి. నొప్పిని తట్టుకోలేని ఆమె సున్నిత శరీరం కన్నీళ్లను చిందిస్తే ఆ కన్నీటికి కూడా కరగగా వదలని అతని మనస్తత్వానికి శిలలా మిగిలిపోయింది నేత్ర.
ఎప్పటికో తన కోపం చల్లారాక నెమ్మదిగా ఆమెను దూరం జరిపి బ్లడ్ని నాలుకతో లిక్ చేస్తుంటే అప్పటికే దూరమైన తిండి నిద్రలకి స్పృహ తప్పి చలనం లేనట్టు ఆమె శరీరం వాలిపోతుంటే పొందిగ్గా ఆమెని తన కౌగిట్లో ఇముడ్చుకున్నాడు. నెమ్మదిగా బెడ్ మీదకి చేర్చి నవ్వుతూ నెమ్ ఆమె మీదకి ఒరిగాడు. ఏ నిక్కీ, ఇది నా కాయిన్. ఇది నీది కాదమ్మా, నాది, నేను కొట్టాను. ప్లీజ్ నిక్కీ, నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇది నాది, ఇచ్చేయి. నీకు క్యారం బోర్డు ఆడమే చేత కాదు, నీకొచ్చింది రెండు కాయిన్సే, మిగిలినవన్నీ నావి. నాకు రాదు నిజమే, కానీ ఆ కాయిన్ నాదే, ఇచ్చేయి. నో వే, ఇది నాది. నిక్కీ, అది నాదంటున్నాను కదా, ఇచ్చేయి అంటూ అందుకోపోతే ఒకసారి చెప్తే అర్థం కాదా, ఇది నాది అంటూ ఆ కాయిన్ని గట్టిగా పట్టుకున్నాడు నిక్కీ. మరోవైపు తిరిగి అతని దగ్గరికొచ్చి నాదంటున్నాను కదా అంటూ కాయిన్ లాక్కోవాలని చూస్తే ఆమెను గట్టిగా పట్టుకొని ఇద్దరూ ఆ కాయిన్ని లాక్కుంటూ ఉండగా నిక్కీకి అతి దగ్గరగా వచ్చింది అన్విత. ఆమె దగ్గరతనం అతనిలో చిరు అలజడిని రేపుతుంటే చేతిలో ఉన్న కాయిన్ జారిపోగా అన్విత చెయ్యి నిక్కీ అరచేతిలో చిక్కుకుంది. విడిపించుకోపోయినా వదలకుండా గట్టిగా పట్టుకోవడంతో సూటిగా చూస్తున్న మైమరుపుగా చూస్తున్న అతని కళ్ళలోకి చూడలేక సిగ్గుతో కళ్ళను వాల్చేసింది అన్విత. సరిగ్గా ఇదే టైంకి ఆఫీస్ నుండి హడావిడిగా లోపలికొచ్చిన అరవింద్కి అతి దగ్గరగా ఉన్న అన్విత నిక్కీలను చూసి నిలబడిపోతే కంగారుగా తన చేతిని లాగేసుకున్న అన్వితని చూసి చెవులు పట్టుకుని కళ్లతోనే సారీ అన్నట్టు చూస్తున్న నిక్కీని సిగ్గుపడుతూ అక్కడి నుండి చూస్తూ వెళ్ళిపోయింది అన్విత. తన వెనకే నవ్వుతూ వెళ్తున్న నిక్కీని చూసిన అరవింద్ రియాక్షన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.